NavaDurga Seva Samithi Jagtial వారి ఆధ్వర్యంలో త్రింశతి తమ 30వ దుర్గా శరన్నవరాత్రోత్సవ శతచండీ మహాయాగ ఆహ్వానము.
తేదీ 22/9/2025 సోమవారం రోజున మధ్యాహ్నం గణేశ పూజ, పుణ్యాహ వాచనము, అమ్మవారి మహాకలశ స్థాపన, దీక్షా మాలాధారణ, గురుధ్యానము, అగ్నిప్రతిష్ఠ, శతచండీ హవనము ప్రారంభం. తేదీ 23/9/2025 మంగళవారం రోజున ఉదయం 8 గంటలకు స్థానిక శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానం నుండి పీఠాక్షేత్రం వరకు పసుపు కుంకుమ ఊరేగింపుగా తీసుకురావడం. ఉదయం 10:15 దుర్గా సప్తశతి పారాయణం ప్రారంభం. మహాపూజ, మంత్రపుష్పం, హరిద్రా గణపతి అర్చన, ప్రసాద వితరణ. సాయంత్రం మాతలచే సామూహిక కమలార్చన, చండీ హవనము. తేదీ 24/9/2025 బుధవారం రోజున ఉదయం మహాపూజ, మంత్రపుష్పం, ప్రసాద వితరణ. ఉదయం 11:30 మాతలచే 9 సార్లు మణిద్వీప వర్ణన పారాయణం. సాయంత్రం శాకాంబరి అలంకరణ, చండీ హవనము. తేదీ 25/9/2025 గురువారం రోజున ఉదయం మహాపూజ, మంత్రపుష్పం, ప్రసాద వితరణ, గులాబీ చామంతి కార్చన. మధ్యాహ్నం 12:30 మహా అన్న ప్రసాద వితరణ, చతుషష్ఠి పూజ. సాయంత్రం అమ్మవారికి గాజుల అలంకరణ, చండీ హవనం. తేదీ 26/9/2025 శుక్రవారం రోజున ఉదయం మహాపూజ, మంత్రపుష్పం, ప్రసాద వితరణ. సాయంత్రం లలితా పంచమి సందర్భంగా దీపోత్సవం, బోనాల పండగ, చండీ హవనం. తేదీ 27/9/2025 శనివారం రోజున ఉదయం మహాపూజ, మంత్రపుష్పం, ప్రసాద వితరణ. సాయంత్రం పూలంగి సేవ, మాతలచే సామూహిక కుంకుమార్చన, చండీ హవనం. తేదీ 28/9/2025 ఆదివారం రోజున ఉదయం మహాపూజ, మంత్రపుష్పం, ప్రసాద వితరణ. సాయంత్రం వసంతోత్సవం, జీవనలక్ష్మి బతుకమ్మ, చండీ హవనం. తేదీ 29/9/2025 సోమవారం రోజున ఉదయం మహాపూజ, మంత్రపుష్పం, ప్రసాద వితరణ, అమ్మవారికి బీల్వార్చన. మధ్యాహ్నం 11:30 మూలా నక్షత్రం సందర్భంగా పిల్లలచే సామూహిక సరస్వతి పూజ. సాయంత్రం నవహారతులు, చండీ హవనం. తేదీ 30/9/2025 మంగళవారం రోజున ఉదయం మహాపూజ, మంత్రపుష్పం, ప్రసాద వితరణ. దుర్గాష్టమి సందర్భంగా కుమారి పూజ. సాయంత్రం 7:05 నుండి శతచండీ హవనము, మహాపూర్ణాహుతి. తేదీ 1/10/2025 బుధవారం రోజున ఉదయం మహాపూజ, మంత్రపుష్పం, ప్రసాద వితరణ. మహానవమి సందర్భంగా ఆయుధ పూజ. సాయంత్రం సుహాసిని పూజ, నవజ్యోతుల పూజ, లింగార్చన, బలిహరణం.
తేదీ 2/10/2025 గురువారం రోజున ఉదయం శ్రీ అపరాజిత శమీ పూజ, మహాకలశ ఉద్వాసన, దివ్యమంగళ స్వరూపిణి అమ్మవారి శోభాయాత్ర.
దసరా రోజు జమ్మిగద్దె వద్ద మధ్యాహ్నం 3:15 శ్రీ దుర్గామాతచే మహిషాసుర మర్దన కార్యక్రమం కలదు. ఆహ్వానించువారు నవదుర్గా సేవా సమితి Jagtial.